నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. తోఫా పంపిణీ, వకీళ్ల నిరాహార దీక్ష, సిఐ మీద ఫిర్యాదు, కాంగ్రెస్ నేతల మీద కన్నెర్ర. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani గాంధీనగర్లో సూఫీ ఇస్లామిక్ బోర్డు ఆధ్వర్యంలో 200 మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు ఉచితంగా రంజాన్ తోఫా పంపిణీ చేశారు. రంజాన్ పర్వదినం సందర్భంగా ముస్లిం కుటుంబాలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో సేమియా పాకెట్లను అందించారు. సూఫీ ఇస్లామిక్ బోర్డు ప్రతినిధి తాజ్, ఆయన కుమారుడు సైజాద్ స్మారకార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తాజ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం కుటుంబాలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
आधार कार्ड रख लो मधुरा जी।
आधार कार्ड हवा नहीं हम
आप लोग इधर से नको आओ, उधर से घूम के आओ। मैं ये फिर ये बैंड लगा देता हूँ। तो नहीं लिया, इधर से आइए आप। बना के घर में नहीं कैसे ले रहे हैं? चलिए, जाइए आप लोग, जाइए, आगे आगे बढ़ते जाइए।
రంజాన్ మాసం పురస్కరించుకొని ముస్లిం పేద ప్రజలకు సూఫీ ఇస్లామిక్ బోర్డు ఆర్గనైజేషన్ తరపున రంజాన్ యొక్క తోఫా సేమియాలు పంచడం జరుగుతుంది. మా యొక్క అబ్బాయి షహజాద్ పేరున ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగినది. ఇందులో ముస్లిం సోదరిమణులకు రంజాన్ తోఫాగా ఒక 200 కిట్లు, సేమియా కిట్లు పంచడం జరిగినది.
వబర్కాతుహు. ఈరోజు స్థానిక గాంధీనగర్ నూరానీ మస్జిద్ దగ్గరలో తాజ్ భాయ్ గారి కుమారుడు గత సంవత్సరం రంజాన్లో పరమపదించినారు. వారి స్మారకార్థం మరియు సూఫీ ఇస్లామిక్ బోర్డు జిల్లా అధ్యక్షులు మా తాజ్ గారు కాబట్టి రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని పేద ముస్లిం కుటుంబాలకు ఈరోజు 200 తోఫా రంజాన్ కానుకగా 200 కిట్లు రంజాన్ తోఫా పంచడం జరుగుతుంది.
చంపాపేటలో ఇజ్రాయెల్ అనే న్యాయవాదిని నడి రోడ్డుపై దారుణంగా హత్య చేసిన దోషులను వెంటనే అరెస్టు చేయాలని, అడ్వకేట్ రక్షణ చట్టం తీసుకురావాలని, 41A సిఆర్పిని అమెండ్మెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు గోదావరిఖని బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షను ప్రారంభించారు. గోదావరిఖని కోర్టు ఎదుట ఏర్పాటు చేసిన దీక్ష శిబిరాన్ని అసోసియేషన్ అధ్యక్షుడు తౌటం సతీష్ దండలు వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. బార్ అసోసియేషన్ నాయకులు, సీనియర్, జూనియర్ న్యాయవాదులు గోసిక ప్రకాష్, ఇరుగురాల మహేందర్, సంతోష్, గొర్రె రమేష్, నడిపెల్లి కిషన్ రావు, చందాల శైలజ, దెశెట్టి అంజయ్య, గుల్ల రమేష్, బోడ సమ్మయ్య, కొసన శ్రీనివాసరావు, పెర్క మనోహర్, జూపాక వెంకటి, అసంపల్లి రవీందర్, రాగం శ్రీధర్, పెట్టం వెంకటేశ్వర్లు, కిరణ్జీ, పులిపాక రాజ్ కుమార్ తదితరులు ఉన్నారు.
ఈరోజు మా బార్ అసోసియేషన్ తరఫున రిలే నిరాహారదీక్ష ఈరోజు నుండి మేము ఇక్కడ స్టార్ట్ చేసినాము. మాకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చేంత వరకు మా గోదావరిఖని బార్ అసోసియేషన్ తరఫున మేము పోరాడుతూనే ఉంటాము. మా అడ్వకేట్లకు ఏమైనా కూడా రక్షణ లేకుండా పోతుంది. మా అడ్వకేట్ అనేది వృత్తి అనేది ఓన్లీ మేము మా క్లయింట్ల తరఫున కొట్లాడతాం, కానీ మా పర్సనల్ ఇష్యూస్ ఏముండే దాంట్లో. అది ప్రజలు కూడా తెలుసుకోవాలి, గవర్నమెంట్ కూడా తెలుసుకోవాలి. గవర్నమెంట్ ఈ రోజు ఇస్తాము, ఆ రోజు ఇస్తాము, నీరు కారుస్తుంది. మా అడ్వకేట్ ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోయింది ఈ రోజు వరకు. మా ఫ్యామిలీ, మా అడ్వకేట్ వృత్తి మీద మా ఫ్యామిలీ, మా అందరు డిపెండ్ అయి ఉంటారు, కానీ మాకు మాత్రం రక్షణ లేదు. ప్లస్ 41 సిఆర్పిసిని కూడా తొలగించాలని నేను కోరుకుంటున్నాను.
న్యాయవాది, రంగారెడ్డి జిల్లా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, మరి స్వర్గీయ ఇజ్రాయెల్ గారిని కొంత వ్యక్తిగత కక్షలతోటి దస్తగిరి అనే ఒక దుర్మార్గుడు అతి దారుణంగా హత్య చేయడం జరిగింది. దానికి నిరసనగా మరి ఈరోజు గోదావరిఖని బార్ అసోసియేషన్ తరఫున ఇక్కడ దీక్ష, ఒకరోజు దీక్ష చేయడం జరుగుతుంది. ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొట్టమొదటగా ఇజ్రాయెల్ హత్య చేసినటువంటి దుండగులను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, న్యాయవాదుల రక్షణ కోసం చట్టాన్ని వెంటనే అమలు చేయాలి. నెంబర్ 3 ఏంటంటే, 41 సిఆర్పిసి ఏదైతే ఉందో, వాస్తవానికి లోయర్ కోర్టులలో, అన్ని కోర్టులలో కూడా 7 సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులే ఉంటాయి. మరి ఈ కేసులన్నీ, మరి 7 సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులు మరి పోలీసులు బెయిల్ ఇస్తే 41 సిఆర్పిసి కింద మరి అడ్వకేట్ల పరిస్థితి అతి దారుణంగా ఆర్థికంగా కానీ మరి మానసికంగా కానీ చాలా కుమిలిపోతున్నారు, నష్టపోతున్నారు. కాబట్టి 41 సిఆర్పిసిని తీసేయాలని డిమాండు. అదేవిధంగా ఇలా న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకొస్తే న్యాయవాదులకు అన్ని రంగాల్లో మరి రక్షణ దొరుకుతుందని, వీళ్ళ అన్ని వ్యవస్థలకు ఒక హక్కులు ఉన్నాయి, న్యాయవాదులు కూడా అదే హక్కుల్లో ఉండాలని కోరుతూ ఖచ్చితంగా ఇవన్నీ దీక్ష ఇవన్నీ నెరవేరే వరకు కూడా మరి ఇది విప్లవాల జిల్లా, విప్లవాల ఖిల్లా, ఇది పోరాటాల గడ్డ. ఈ ప్రాంతం నుండి ఏ ఉద్యమమైనా మరి స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ నుండే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం కొనసాగేటట్టు కూడా ప్రయత్నం చేస్తాం. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దిగివచ్చి మా న్యాయవాదుల డిమాండ్లు ఏదైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతున్నాం.
బెట్టింగ్ యాప్లకు ఆకర్షితులై ఆర్థికంగా నష్టపోయి యువత వారి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్ అన్నారు. ఈరోజు జరిగిన డివైఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశంలో కోట మాట్లాడారు. సాంకేతిక పరిజ్ఞానంతో ఎంతో అభివృద్ధి చెందుతున్న ఈ ప్రస్తుత పరిస్థితుల్లో వాటిని ఆసరాగా చేసుకొని కొంతమంది అడ్డదారుల్లో అక్రమ సంపాదన లక్ష్యంగా బెట్టింగ్ యాప్లను విచ్చలవిడిగా యువత ఆకర్షించే విధంగా ప్రముఖుల, సెలబ్రిటీల చేత వారి యొక్క వ్యాపారాన్ని ప్రకటన చేస్తూ ఇస్తూ యువతను అప్పుల ఊబిలోకి నెట్టి వేస్తున్నారని, వారి ప్రాణాలు పోవడానికి కారణం అవుతున్నారని మండిపడ్డారు. నియంత్రణ లేకపోవడం వల్లనే విచ్చలవిడిగా బెట్టింగ్ యాప్లు పుట్టుకొస్తున్నాయని, దీని మీద కేంద్ర ప్రభుత్వం వెంటనే నియంత్రణ చర్యలు తీసుకోవాలని, గతంలో ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ కింద కఠిన చర్యలు తీసుకోకపోవడం వలన ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో భవిష్యత్తు ఉన్న నిరుద్యోగులు ఈ యాప్ల ద్వారా ఆర్థిక ఇబ్బందుల్లో ఊబిలో చిక్కుకొని ప్రాణాలు తీసుకుంటున్న సంఘటనలు జరుగుతున్నాయని అన్నారు. సంబంధిత అధికారులు సెలబ్రిటీల మీద కఠిన చర్యలు తీసుకోవాలని వారన్నారు. అనంతరం పెద్దపల్లి జిల్లా సంఘ నూతన అధ్యక్షులుగా గొర్రెంకల సురేష్ను జిల్లా కమిటీ ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి కొంటు సాగర్, జిల్లా సహాయ కార్యదర్శి అట్ల శివకుమార్, నాయకుడు సూర్య తదితరులు ఉన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో నిన్న కాంగ్రెస్ పార్టీ యువజన విద్యార్థి విభాగ నాయకులు మాట్లాడిన తీరుపై ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి చెందిన యువజన విద్యార్థి విభాగ నాయకులు కన్నెర్ర చేశారు, మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ పాలన అంటూ మహిళలకు మర్యాద ఇవ్వకుండా మాట్లాడే తీరు సరికాదన్నారు. యువకులను రెచ్చగొట్టే తీరుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రోత్సహిస్తున్నారని, ఇలాంటి ఆలోచనలు మానుకొని మహిళ తాజా మాజీ కార్పొరేటర్కు క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో నామదాబాద్ కిరణ్జీ, ఇరుగురాల శ్రవణ్, కొలుగురి సాయి కిరణ్, చింటూ, ఆవునూరు వెంకటేష్, కర్రావుల రామరాజు, బుర్రి వెంకటేష్, సొట్టు శ్రీనివాస్, సమ్మెట స్వప్న, గుర్రం పద్మ గౌడ్, సుజాత, లక్ష్మి తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు మా బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకుల పట్ల అసభ్యంగా మాట్లాడడం చాలా అవమానకరం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అనుకుంటూ, ఇందిరమ్మ పాలన అనుకుంటూ చెప్పుకుంటూ పోతుంది. కానీ మరి ఈ ప్రజాపాలనలో మహిళలకు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చే గౌరవం ఇదేనా? ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు కొంతమంది యువ నాయకులను పట్టుకొని మహిళా నాయకులపై అవమానకరంగా మాట్లాడించడం ఇది ఎమ్మెల్యే గారికి కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు ఈ ప్రాంత మహిళా కార్పొరేట్ నాయకురాలు, వాళ్ళు ఏదో విమర్శలు చేసిరని మీరు యువ నాయకులతోటి ఏది పడితే అది మాట్లాడించడం కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే గారు, మీరు మహిళల పట్ల మీ యువ నాయకులు ఎలా ఉండాలనేది మీ యువ నాయకులకు నేర్పించాలి. లేదు అని అంటే ఈ ప్రాంత మహిళలంతా కూడా మీ మీద ధర్నా చేయనీకైనా ఏం చేయనీకైనా కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం పద్ధతి కాదు. నిన్న ప్రెస్ మీట్లో యువ నాయకులు మహిళా నాయకురాల పట్ల అవమానకరంగా మాట్లాడడం, నోటికి ఏది వస్తే అది మాట్లాడడం, ఇదేనా మీరు నేర్పించే పద్ధతి? ఆయన స్థాయి, ఆమె రాజకీయాల్లోకి వచ్చి రోడ్డు మీద ఉన్నప్పుడు కనీసం నువ్వు చెడ్డీలు కూడా వేసుకోలేదు. ఆమె పట్ల నువ్వు అలా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. నువ్వు తక్షణంగా క్షమాపణ చెప్పకపోతే ఖబర్దార్, నీకు ఈ ప్రాంత మహిళలంతా కూడా మీ ఇంటి ముందు, ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు వెంటనే మహిళా నాయకుల పట్ల మీ నాయకులు చేసిన కామెంట్లకు ఎమ్మెల్యే గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. నువ్వు నీ దగ్గర 10 కోట్లు ఉన్నాయి, 100 కోట్లు ఉన్నాయి అనుకుంటే చెప్పుకునే నువ్వు ఈ ప్రాంతంలోని కాలేజీల దగ్గర పోయి ఎన్ని పైసలు వసూలు చేసుకొచ్చినావు, విద్యార్థుల తల్లిదండ్రులకు దగ్గర ఫీజులు మాఫీ చేస్తా అని ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నావు అనేది కూడా ఉంది. ఇండైరెక్ట్ గా మా కాంగ్రెస్ నాయకులు అది ఇది అని చెప్పి మీరు ఇండైరెక్ట్ గా బెదిరిస్తున్నారా? ఈ ప్రాంతంలో ఏం చేద్దామని అంటే రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్నారా మీరు? ఇండైరెక్ట్ గా ఏం చెప్తున్నారు? ఈ ప్రాంతంలో అందరూ షాడో ఎమ్మెల్యేనే అనుకుంటా నిన్న యువ నాయకుడు అనడం అంటే మరి మహంకాళి స్వామి షాడో ఎమ్మెల్యేనా, మక్కాన్ సింగ్ షాడో ఎమ్మెల్యే? అసలు లేకపోతే మీ అందరికీ మక్కాన్ సింగ్ నచ్చకపోతే మరి మహంకాళి స్వామినే ఎమ్మెల్యే చేయరు. ఊరికే షాడో ఎమ్మెల్యే, షాడో ఎమ్మెల్యే అనడం ఎందుకు? ఆయన మక్కాన్ సింగ్ తీసేసి మహంకాళి స్వామిని చేస్తే మరి ఈ ప్రాంత ప్రజలు, మీ నాయకులు కూడా ఆయనే మహంకాళి స్వామిని ఎమ్మెల్యే చెప్పుకుంటే తిరుగుర్రి. ఇప్పటికైనా కూడా మీరు బుద్ధి తెచ్చుకొని మా మహిళా నాయకురాలకి మీరు అందరు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా.
గోదావరి తల్లి కన్నీటి గోస మహాపాదయాత్రను మన కోరుకంటి చంద్రన్న ఆధ్వర్యంలో మొదలుపెట్టినాము. బొడ్డు రవీంద్రన్ ఆలోచన మేరకు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని 6 రోజులు నిరంతరము పాదయాత్రగా 180 కిలోమీటర్లను విజయవంతం చేసి ఆ విజయవంతంలో సంబరాలను మన రాష్ట్రం మొత్తం కూడా చూస్తూ గోదావరిఖని ప్రజలు కూడా మా బాధను రాష్ట్రం మొత్తానికి తెలియజేసినందుకు చాలా గోదావరిఖని ప్రజలు, రామగుండం నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా హర్షిస్తూ ఉంటే ఇక్కడ ఓర్వలేక కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్లో ఉన్న కొంతమంది చెంచాలకు ఇది ఓర్వక ఏదో చందర్ గారికి ఉనికి లేదు అనే విధంగా చెప్పుకుంటూ, ఇంకేదో అభివృద్ధి చేయలేదని చెప్పుకుంటూ ఇలా రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి మా ఉనికిని మేము కాపాడుకునే విధంగా కాంగ్రెస్ నాయకులు అసత్య ప్రచారాలు బీఆర్ఎస్ పార్టీ మీద చేస్తూ వీడియోలు పెట్టడం సరైనది కాదు. నిన్నటికి నిన్న మా అమ్మ లాంటి గాదం విజయ్ గారి పైన దురుసు ప్రవర్తన, అంటే ఒక స్థాయి కాదు నీది, బిడ్డ, నువ్వు ఆమె రాజకీయాల్లోకి వచ్చి రాజకీయంలో తిరిగిన రోడ్డెక్కి తిరిగిన నాడు నువ్వు పుట్టను కూడా పుట్టలేదు. అటువంటిది నీతో అనిపిస్తున్న ఈ ఎమ్మెల్యే గారికి ఇంతైనా చిత్తశుద్ధి ఉంటే ఒక మహిళ పట్ల మీరేమో అక్కడ గొప్పలు చెప్పుకుంటున్నారు, రాష్ట్రంలో మా ఇందిరమ్మ పాలన, మా ప్రజాపాలన, మేము ప్రజల పట్ల చాలా మర్యాదపూర్వకంగా ఉంటామని చెప్పేసి మేము అక్కడ ఆడ రేవంత్ రెడ్డి ఇక్కడ ఈ ఎమ్మెల్యే అంటుంటే ఇక్కడ మీ కింద ఉన్న నాయకులు, యువ నాయకులు ఒక మహిళ పట్ల కాళ్ళు మొక్కిన అనుకుంటా, చీటర్ అనుకుంటా, ఎన్నో అసభ్యకరమైన పదజాలాలతోటి ఒక తల్లి లాంటి మహిళను పట్ల ఇలా మాట్లాడుతుంటే మీరు ఏం సంకేతం ఇస్తున్నారు? మహిళల పట్ల మీకున్న మర్యాద ఇదేనా? అంటే మహిళలు రోడ్డుకెక్కి ప్రజల సమస్య మీద మాట్లాడకూడదా? అంటే మీరు అనుకునే విధంగా ఇంట్లోనే మహిళలు ఉండాలనా? మీకు ఇంతైనా మహిళల మీద మీకు గౌరవము మర్యాద ఉన్నట్లయితే ఇలాంటి మాటలు మీరు ఖండించాలి. మీ కింద మీ నాయకులు మాట్లాడుతుంటే మీ ఎమ్మెల్యేగా మీరు ఏం చేస్తున్నారు? అంటే మీరే వీళ్ళని మాట్లాడండి, వాళ్ళ మీద మాట్లాడండి, వీళ్ళ మీద మాట్లాడండి అని మీరు ప్రేరేపిస్తున్నారా? ఇంకోటి కొందరు అంటారు మేము షాడో ఎమ్మెల్యే, షాడో ఎమ్మెల్యే అనుకుంటా మాట్లాడుతున్నాం. అంటే షాడో ఎమ్మెల్యే అంటే అర్థమైంది, అక్కడ ఎమ్మెల్యే చేసినా ఈ షాడో ఎమ్మెల్యే చేసినా రెండు ఒకటే అనే విధంగా అందరూ అనుకుంటా ఉంటారు. ఇవాళ మీరు షాడో ఎమ్మెల్యే అనుకుంటే ఏం మాట్లాడుతున్నారు? తొండలు పైన జొర్రగొడతారా? మీరు ఖబర్దార్ బిడ్డ అని బెదిరిస్తారా? మా సైన్యం, కాంగ్రెస్ సైన్యం బయలుదేరితే మీ నాయకులు, మీ బీఆర్ఎస్ పార్టీలు ఇంట్లోకి వెళ్ళి బయటికి రారు అని చెప్పేసి అంటారు. అంటే ఇక్కడ రామగుండాన్ని కూడా మొత్తం భయాందోళనకు గురి చేసి ఎవరిదారు కొట్టుకునే విధంగా చేసి మీరు శునక ఆనందం పొందుదామని చూస్తున్నారా ఎమ్మెల్యే గారు? మీరు మీ నాయకులకు, మీ పార్టీ శ్రేణులకు మర్యాదపూర్వకమైన మాటలు నేర్పించి ఒక క్రమశిక్షణలో పెట్టినట్టయితే రామగుండం బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా గాజులు కట్టుకొని లేరు, ఎవరు కూడా ఇండ్లలో ఉండరు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. అదేవిధంగా ప్రజలు కూడా మీరు చేసే చేష్టలకు, మీరు చేస్తున్నటువంటి ఇక్కడ పనులకు అందరూ తల వంచుకుంటూ రోడ్డు మీద తల వంచుకుంటూ తిరుగుతున్నారు. ఎక్కడ గుండా లేక రౌడీ లేక మీరు మాట్లాడుతున్న మాటలు విని వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. ఇదేనా మీ పద్ధతి? ఇదేనా మీ పాలన? ఒక మా మహిళా సోదరి పట్ల అనుచిత మాట్లాడితే ఇప్పటి వరకు మీ స్పందన లేదు. ఖచ్చితంగా చెప్తున్నాం బిడ్డ, ఏదైతే కాంగ్రెస్ నాయకులారా మీరైతే మాట్లాడి వెనక్కి తీసుకొని మా తల్లి లాంటి గాతం విజయ గారికి పాదాభివందనాలు చేయాలని కోరుకుంటూ, ఇలాంటి సంఘటనలు మళ్ళా కనుక జరిగినట్లయితే ఊరుకునే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి
గోదావరిఖని వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలని రామగుండం పోలీస్ కమిషనర్కు ఈరోజు వినతి పత్రాన్ని ఏఐఎస్ఎఫ్ నాయకులు అందించారు. ఈ సందర్భంగా సంఘ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట ప్రీతం మాట్లాడుతూ బాధితుల పక్షాన సమస్య ఉందని సిఐ దృష్టికి తీసుకెళ్తే సమస్యను పరిష్కరించకుండా అసభ్యకరమైన పదాజాలంతో తిడుతున్నాడని, భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని ఆరోపించారు. బాధితుల పక్షాన వెళ్లిన ప్రతి ఒక్కరితో దురుసుగా ప్రవర్తిస్తున్న సిఐపై చర్యలు తీసుకోవాలని సిపిని వారు కోరారు. సిపి అనుకూలంగా స్పందించి సిఐపై విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి హామీ ఇచ్చినట్టుగా ప్రీతం చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నగర కార్యదర్శి శనిగరపు చంద్రశేఖర్, ఏఐఎస్ఎఫ్ నాయకులు ధనాల ఉదయ్, సాయి చరణ్, శివ దీపక్ కుమార్ తదితరులు ఉన్నారు.
ప్రాంతంలోని గోదావరిఖని వన్ టౌన్ సిఐ గారు బాధితుల పక్షాన సమస్యను సిఐ దృష్టికి తీసుకెళ్తే దురుసుగా ప్రవర్తించడం జరిగింది. ఆయన దురుసు ప్రవర్తన ఎంతోమంది ప్రజలను, బాధితులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. గతంలో కూడా మన బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లను, అదేవిధంగా మన యువ న్యాయవాది పైన మొన్నటి మొన్న మన మాపై కూడా దురుసుగా ప్రవర్తించడం జరిగింది. ఈయన దురుసు ప్రవర్తనపై ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మన సిపి గారు చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సిపి గారు కూడా స్పందించి నేను చర్యలు తీసుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సింగరేణి కార్మికులు, కార్మిక కుటుంబాల నివాస ప్రాంతాల సమస్యల పరిష్కారం కోసం సిఐటియు నిరంతర పోరాటాలు చేస్తుందని సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి తెలిపారు. ఈ మేరకు గోదావరిఖని శ్రామిక భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో సిఐటి ఆర్జీవన్ అధ్యక్షుడు ఆరేపల్లి రాజమౌళి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మేదరి సారయ్య, నాయకులు వంగల శివరాం రెడ్డి, ఎస్కే గౌస్, తోట నరహరిరావు, కోలేటి నరేష్ తదితరులు ఉన్నారు.
సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా సింగరేణి వ్యాప్తంగా గత 2-3 నెలల దగ్గర నుంచి వెళ్ళి అన్ని మైన్ల మీదకి వెళ్ళి అన్ని నివాస ప్రాంతాలకు వెళ్ళి కార్మికులకు కలవడం జరుగుతూ ఉంది. ఇవాళ రికగ్నైజ్డ్ రిప్రజెంటేటివ్ సంఘాలపైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. దాదాపు సంవత్సరం కాలం పూర్తయినా ఇంతవరకు ఏ సమస్య పరిష్కరించబడలేదు. గత 5-6 సంవత్సరాల కింద జరిగిన స్ట్రక్చర్ మీటింగ్లు జరగక మనం జరిగితే అంటే అన్ని సమస్యలు కూడా ఇలా నివాస ప్రాంతాలు వస్తున్నాయి. మెయిన్గా హాస్పిటల్ పరిస్థితి చాలా సింగరేణి వ్యాప్తంగా అసలు మంచి డాక్టర్స్ ఎవరూ లేరు. ఈ మధ్యకాలంలో న్యూరో ప్రాబ్లమ్స్ కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే డాక్టర్స్ లేకపోవటం వల్ల మీరు ఎక్కడికి రెఫర్ చేసినా మార్గ మధ్యంలో చనిపోయే పరిస్థితి వస్తుంది. మైండ్ల నుంచి తీసుకొచ్చేటప్పుడు చనిపోతున్నారు. అందుకనే ఖచ్చితంగా మన హాస్పిటల్లో అందరూ స్పెషలిస్ట్ డాక్టర్లను వెంటనే యాజమాన్యం రిక్రూట్ చేసుకోవడం కోసం సన్నద్ధం చేయాలి. అదే సందర్భంలో మళ్ళీ కొత్తగా 2020 స్కూల్ స్టార్ట్ కావడానికి ఇంకో నెల 2 నెలల టైం ఉంది. మేము అందరూ కూడా సెంట్రల్ సిలబస్తో స్కూల్ పెడుతున్న వాగ్దానం చేసినాం. యాజమాన్యం కూడా హామీ ఇచ్చింది. మరి కొత్త పిల్లలు 20-25 వేల మంది కొత్త పిల్లలు వచ్చిండ్రు. ఆ పిల్లలకు కొత్తగా చిన్న చిన్న పిల్లలు ఇలా స్కూల్ పోవడానికి తయారైనరు. వాళ్ళు ఇంకా మేనమామల ఇంటికాడ, అమ్మమ్మల ఇంటికాడ, నానమ్మల ఇంటికాడ చదువుకునే దుస్థితి రావద్దని, అందుకనే ప్రతి ప్రాంతంలో ఒక సెంట్రల్ సిలబస్ తోటి స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. సమస్య మార్గానికి ఏది కూడా క్లియరెన్స్ ఇవ్వలేదు, ఒప్పంద రూపంలో ఏది రాలేదు. అన్ని కమిటీల పేరుతోటి కాలయాపన చేసే కార్యక్రమాలే తప్ప వెంటనే సత్వరే సమస్య పరిష్కరించే ఒక్క డిమాండ్ కూడా లేదు. అందుకనే సమస్యల కోసం పోరాటం చేయాలని చెప్పి కార్మిక వర్గం అంతా కూడా సిఐటియుపై ఎదురు చూస్తూ ఉంది. కానీ ఏఐటీసీ, ఐఎన్టీయూసీ రెండు కార్మిక సంఘాలు బాయిల మీద మీటింగ్ పెట్టి అన్నీ సాధించినట్టు చెప్తా ఉన్నారు. సింగరేణి కార్మికుల సొంతింటి కల అనేది ఇవాళ ప్రధాన అంశంగా ఉంది. అట్లనే పెరిగిన ఇన్కమ్ ట్యాక్స్, బినామీ పేర్లు, ప్రైవేటీకరణ, ఇంకా చిన్న చిన్న సమస్యలు ఎన్నో ఉన్నప్పటికీ ఈ ప్రధానమైన సమస్యల పరిష్కారం కోసం కమిటీలు వేసామని చెప్తా ఉన్నారు. కానీ ఆ కమిటీలో ఎవరున్నారు? కమిటీ
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.